హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పీఎం కిసాన్ సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్ అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. పీఎం కిసాన్ ఇరవైవ విడత రైతుల ఖాతాలో నిధులు విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. పీఎం కిసాన్ యోజన నిధులను ఆగస్టు రెండవ తేదీన విడుదల చేయనున్నట్లు తెలిపింది. అయితే ఆ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని బనౌలి గ్రామంలో జరిగే ఓ కార్యక్రమంలో పాల్గొంటారని, అక్కడి నుంచే రైతుల ఖాతాలో నిధులు విడుదల చేస్తారని చెప్పింది. తద్వారా ప్రధానమంత్రి మోదీ దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్ల మంది లబ్ధిదారులకు వారి యొక్క ఖాతాల్లో ఇరవై వేల ఐదు వందల కోట్లకు పైగా మొత్తాన్ని జమ చేయనున్నారు. అదేవిధంగా పీఎం కిసాన్ యోజన పథకం కింద ఇరవై విడతల్లో రైతుల ఖాతాలో రెండు వేల చొప్పున జమ కానున్నాయి. అయితే పీఎం కిసాన్ యోజన పథకంలో రిజిస్టర్ చేసుకున్న రైతులకు ఈకేవైసీ తప్పనిసరి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో ఓటీపీ ఆధారిత ఈకేవైసీ సదుపాయం అయితే అందుబాటులో ఉందని తెలిపింది. ఇది కాకుండా మీరు మీకు దగ్గరలోని సిఎస్సి కేంద్రాలకు వెళ్ళి కూడా ఈ బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీపంలో మీరు సంప్రదించవచ్చు. ఆ విధంగా కూడా మీరు కేవైసీ కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభించినప్పటికీ అప్పటి నుంచి పంతొమ్మిది విడతల ద్వారా రైతుల ఖాతాలో మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్ల రైతుల ఖాతాలో జమ అయితే చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వం మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇరవై విడతల్లో ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలను తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు బదిలీ చేయనున్నట్లు చెప్పారు. అదేవిధంగా పీఎం కిసాన్ నిధులను ప్రధాని మోదీ విడుదల చేయనున్నట్లు జాతీయ, రాష్ట్ర, జిల్లా, గ్రామ స్థాయిలో రైతులకు ఈ కార్యక్రమంలో అనుసంధానించాలని ఆయన అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించాలని, పండుగ మాదిరి జరుపుకోవాలని సూచించారు. అదేవిధంగా పీఎం కిసాన్ నిధులకు సంబంధించిన స్టేటస్ ఎలా చూసుకోవాలంటే, మీరు ఈ పీఎం కిసాన్ సంబంధించి యోజన దానికి సంబంధించి విడుదల చేసినటువంటి తర్వాత బ్యాంక్ అకౌంట్ మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా తెలుసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే అందులో ముందుగా వెబ్సైట్ అయితే మీరు ఓపెన్ చేయాలి. pm Kisan dot gov dot website వెళ్ళి అక్కడ మీ యొక్క స్టేటస్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. దీంతో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కు ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయడం ద్వారా ఆ విధంగా మీరు ఇన్స్టాల్మెంట్లు స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలంటే ముందుగానే ఇప్పుడు చెప్పినట్లుగా అధికారిక వెబ్సైట్ని మీరు ఓపెన్ చేయాలి. దాని తర్వాత బెనిఫిషరీ లిస్ట్ అక్కడ ఆప్షన్ అయితే వస్తుంది. ఆప్షన్పై క్లిక్ చేయాలి. అక్కడ రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, మండలం, గ్రామం ఈ విధంగా వీటిని ఎంచుకున్న తర్వాత దాన్ని డ్రాప్అవుట్ నుంచి మీరు ఈ విధంగా వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అనంతరం దానికి సంబంధించిన గ్రామాల లిస్టు, అదేవిధంగా జాబితా కూడా అందులో అయితే షో చేస్తుంది. ఈ విధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులను అయితే మీ యొక్క సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇచ్చారు. ఒకటి ఐదు ఐదు రెండు సున్నా ఒకటి ఈ యొక్క నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకొక నెంబరు సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు ఈ నెంబర్లకు కాల్ చేసి వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు పిఎం కిసాన్కి సంబంధించి వివరాలు మీరు చెక్ చేసుకోవచ్చు. మీకేమన్నా డౌట్స్ ఉంటే ఆ నెంబర్లో కూడా కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, రైతులందరి కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.